హలో అండి, welcome back to our channel. ఇక్కడైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట సంక్రాంతికి. సంక్రాంతి రోజు అయితే ఈ విధంగా అయితే ముగ్గులు వేస్తున్నాము. అయితే మా హ్యాపీగా అటు ఇటు తిరుగుతున్నాడు. అయితే అక్క వీడియో తీస్తుంది, మేమైతే ముగ్గు అయితే వేస్తున్నాం. అయితే హ్యాపీ సంక్రాంతి అని రాస్తున్నాం ఇక్కడ. అయితే ఈ రోజు అయితే 2-3 ముగ్గులే వేసినాము. కానీ ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా అన్నీ అందరం అయితే నెత్తికి ఒక ముగ్గు అయితే వేసినాము, తలా ఒకటి. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తూ చూడండి మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది సంక్రాంతి పండగ. అయితే పిల్లలు అయితే ఒక సైడ్ ఆడుకుంటున్నారు అనమాట. చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు అయితే. అందరు ఒకే చోట కూడిస్తే ఎట్లా గందరగోళం ఉంటుంది, అట్లా అల్లరి అయితే చేస్తున్నారు. అయితే వాళ్ళు కూడా ముగ్గులు వేస్తామని అంటే ఇంకా వాళ్ళకు ఇంకా పతంగులు ఇప్పించి ఇంకా పైకి అయితే పంపించినాం అనమాట. పైన ఎగరేస్తున్నారు. అయితే వాళ్ళు నెక్స్ట్ వీడియోలో ఎట్లా ముగ్గులు వేసారు అనేది కూడా షేర్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. చాలా కామెడీ కామెడీ ముగ్గులు అయితే వేసారు అనమాట పిల్లలు అయితే.
ఏంది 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 ఏంది?
యాపిల్ ఇక్కడ చూడరే.
అల్లే ఎవడన్నాడు పాలెళ్దాంటే? ఎవడన్నాడు? ఎవడన్నాడు పాలెళ్దాంటే? ఎవడు?
ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తున్నాం అనమాట. అయితే ఇంకా ముగ్గు వేసిన తర్వాత కలర్స్ అయితే నింపి రక వాళ్ళు. ఇంకా నేనైతే హ్యాపీ సంక్రాంతి అయితే రాస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే చాలా లేట్ లేసినాం అనమాట. ఎందుకంటే ఇంకా మన ఇంట్లో అయితే తొందర లేస్తాం కదా, అక్క వాళ్ళ ఇల్లు కదా, కొంచెం బద్ధకంగా పడుకున్నాము. సో నా కోసం అయితే వెయిట్ చేసిర్రు అనమాట, ముగ్గు ఎప్పుడే వేస్తుందని. అంటే ముగ్గులు నేను ఎక్కువ వేస్తుంటా కాబట్టి సో ముగ్గులు అయితే వేసినాము. కానీ నెక్స్ట్ కనుమ రోజు మాత్రం అందరం నెత్తికి అంటే తలా ఒక ముగ్గు అయితే వేసామన్నమాట. సో అప్పుడు ఎవరి ముగ్గు బాగుందో చెప్పండి. ఇప్పుడైతే ఇక్కడైతే వేస్తున్నా. సో ఇంకా సంక్రాంతి అంటేనే ముగ్గులు కదా, సో ముగ్గులు మొత్తం ఆకిలి మొత్తం నింపేసినాం అనమాట.
అయిపోయిందా?
పిల్లలు అయితే ఒక సైడ్ అయితే ఇంకా పతంగులు అయితే ఎగిరేస్తారు. సో చూపిస్తా చూడండి ఏమేమి చేస్తారు, అన్నీ కొంట పనులు చేస్తున్నారు అనమాట. పిల్లలందరూ ఒక చోట కలిస్తే ఇట్లుంటుంది.
ఈడ మంట పెడుతురు, భోగి మంట పెడుతుర్రా నీళ్ళు స్నానంకి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పురా. మీరు పెద్దోడు ఆడు హాయ్ చెప్పురా. నడిపోడు చిన్నోడు ఆడు ఉన్నాడు సైకిల్ కాడ. అయాన్ ఇది చూడు, హాయ్ చెప్పు. శ్రేష్ట ఏం పాట అది? ఆడ అయాన్ గడు. చెట్టు ఎంత బాగుంది. ముగ్గులు చూపిస్తా ఫ్రెండ్స్ ఇప్పుడు అందరికీ. ఒక ముగ్గు. ఏమైంది, పిచ్చిలేసిందా శ్రేష్ట?
ఏది వేసినావు శ్రేష్ట?
ఇంకా గ్యాస్ మీద చేస్తే అయ్యే పని కాదని అయితే ఇంకా పైన అయితే కట్టెల పొయ్యి పెట్టినాం అనమాట ఇట్లా. సో మంచిగా అందరం కూర్చొని అయితే చేస్తున్నాము పోలేలు. ఇంకా మా కొడుకు అయితే డీప్గా చూస్తుండ పోలేను. అయితే నేను వీడియో తీసినప్పుడే అది చినిగిపోయింది పోలే. ఇంతవరకు చాలా బాగా వచ్చినాయి అనమాట. సో అట్లుంటుంది వీడియో తీసినప్పుడు మాత్రమే. ఇంకా వీళ్ళు ఇట్లనే చేసుకుంటారు అనుకోవడానికి కావచ్చు. మా హ్యాపీలో అయితే వాళ్ళ మమ్మీని అస్సలు ఇడవట్లేదు అనమాట. వాళ్ళ మమ్మీ పక్కనే కూర్చుంటుంది, అసలు ఎక్కడ లేవట్లేదు. సో ఇంకా పిల్లల్ని హాయ్ చెప్పమంటున్నా. ఇంకా మేమంతా పని చేసుకొని అయితే పైన వంటలు చేస్తున్నాం అనమాట. పోలేలు చేస్తున్నాం అంటే ఈరోజు స్వీట్ చేసుకుంటారని స్వీట్ అయితే చేస్తున్నాము. సో అది నేను వీడియో తీసినప్పుడు అట్లా అవుతుంది అనమాట. సో ఫైనల్గా పోలేలు అయితే చేసేస్తున్నాం. మా హ్యాపీని చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, మీ డాడీ ఉన్నారు ఇలా ఫోన్లో.
ఇది
యాపిల్ సిగ్గుపడుతుంది, అందరు ఆడుకుంటే అది వాళ్ళ అమ్మ నీడుస్తలేదు, వాళ్ళ అమ్మ పక్క కూర్చున్నా అదేం సిగ్గు. మీ డాడీ ఉండి హాయ్ ఫ్రెండ్స్ అని, హాయ్ ఫ్రెండ్స్ అని అన్నది.
ఇగో చూడు, అందరు పతంగ ఎగిరిస్తారు.
ఒక కోడలు ఊరికి పోయింది, చిన్న కోడలు, పెద్ద కోడలు ఈడ ఉంది. మా కోసం పోలేదు పెద్ద కోడలు.
ఖరాబ్ వచ్చిందేమో. పోలకట్లా ఏమైనా
ఈ పతంగ ఎక్కిస్తున్నారు చిన్న పిల్లలు.
పడతా మాడిపోయింది అక్క.
ఏ స్వేచ్ఛ ఇట్రా చిన్న పాప. స్వేచ్ఛ గాడు ఆడుండు, అయ్యన్ గాడు ఈడు, శ్రేష్ట ఆడుకుంటుండ్రు, పతంగులు ఎక్కిస్తుర్రు.
తర్వాత ఇక మా అక్క అయితే కిందికి వెళ్ళిపోయింది. నేనైతే పోలేలు కాల్చాను అనమాట. మా కోడలు అయితే పెట్టిస్తుంది ఇంకా. సో నేను పోలేల్లో పూర్ణం పెట్టడం అస్సలు రాదు, కానీ కాలవడం మాత్రమే ఇష్టం అనమాట. నేను కాలుస్తూ ఉంటాను. అయితే మా అక్క చేస్తుంది, మా కోడలు పెట్టిస్తుంది. మా పక్కన మాత్రం మా చిన్న పాప ఎప్పుడు ఏడుసు మీద ఉంటుంది. ఎందుకంటే ఆమెకు మేము పని చేసినప్పుడు మాత్రమే ఏడుపు వస్తుంది అనమాట. పిల్లలు అంటే అంతే ఉంటారా ఫ్రెండ్స్? మీ పిల్లలు కూడా ఇంతే అయితే కామెంట్ చేయండి. నేను ఎప్పుడు పనిలో ఉన్నా మా చిన్న పాపకి ఏడుపు వస్తుంది అనమాట. సో చిన్నోళ్ళు కదా, కొట్టలేము కదా. పెద్దోళ్ళని అయితే బరాబరా కొడతాము, చిన్నపిల్లల్ని కొట్టబుద్ధి కాదు కదా. సో నేను కూడా అంతే అనమాట, ఎక్కువ కొట్టా. అందుకనే కొంచెం లాడెక్కువ, ఇంకా ఎక్కువ గారాబం అనమాట పిల్లలకి. సో ఫైనల్గా ఇట్లా జరిగింది.
నవ్వొస్తుంది నవ్వొస్తుంది కార్తీక్, నవ్వొస్తుంది నవ్వొస్తుంది.
అక్కడ చూడండి పోలే మాడిపోగలను.
అయ్యా మాడిపోతుంది.
ఎంతగానమ్మా మింగిరే మస్తు పప్పు.
ఇప్పుడు తీరా పిన్ని చేస్తున్నా.
ఒక సైడ్ మేము పోలేలు చేస్తుంటే ఇంకో సైడ్ మా యాపిల్ వాళ్ళ మమ్మీ అయితే ఫొటోస్ దిగుతూ చూస్తురా. సో వాళ్ళకు ఖాళీ గ్యాప్ దొరికితే వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉంటారు అనమాట. సో మొత్తానికైతే పోలే ఇట్లా నీట్గా వచ్చినాయి. అయితే తింటే కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. నాకైతే వేడి వేడి పోలేలు అంటే చాలా ఇష్టం అనమాట. వేడి వేడిగా చాలా బాగుంటాయి. సో మొత్తం ఇంకా చల్లగా అయిన తర్వాత అసలు తినబుద్ధి కాదనమాట. సో ప్లేట్ టు ప్లేట్ ఉండాలన్నమాట. ఓన్లీ పోలేలు మాత్రమే అట్లా తింటా. సో ఫైనల్గా ఇట్లా వచ్చినాయి చూడండి. నేను వీడియో తీసేటప్పుడు ఇట్లా వస్తుందని చెప్పిన కదా. అయితే ఇంకా ఫైనల్గా పోలేలు అయితే రెడీ అయిపోయినాయి. మన తెలంగాణ స్టైల్ పోలేలు అయితే రెడీ. అయితే వీటిని భక్ష్యాలు కూడా అని అంటారు. కాకపోతే మేమైతే ఇట్లా పోలేలు అనే పిలుస్తాం అనమాట. మీకు మీ దగ్గర ఏమంటారు చెప్పండి. తర్వాత మేము బజ్జీలు అయితే చేసుకున్నాం అనమాట. బజ్జీలు అంటే గుండు గుండు ఉంటాయి కదా, మిరపకాయ బజ్జీలు ఉంటాయి కదా, ఈ వీటిని బజ్జీలు ఎందుకంటారని చాలామంది అడుగుతున్నారు నన్ను. అయితే మా సైడ్ వీటిని బజ్జీలు అంటాం అనమాట. ఇవి మనము కర్రీ అంటే నాన్ వెజ్ చేస్తాం కదా, నాన్ వెజ్లో అద్దుకొని తింటే చాలా చాలా టేస్ట్ ఉంటాయి. సో దీన్ని అప్పాలు అంటారంట చాలామంది. అయితే మేము బియ్యం పిండితో చేయము, ఇది శనగపిండి అండ్ గోధుమలు కలిపి చేస్తాము. వీటినే బజ్జీలు అంటాము. ఇవి నాన్ వెజ్లో అద్దుకొని తింటే చాలా బాగుంటాయి. అట్లా వీటికి బజ్జీలు అని మా సైడ్ అంటాం అనమాట. మా యాపిల్ గాడు పడుకున్న వాళ్ళ మమ్మీ మాత్రం బజ్జీలు అయితే చేస్తుంది అనమాట. సో వీళ్ళు నైట్ మేల్కుండి చేస్తారు, ఎందుకంటే రేపు ముగ్గులు వేయడం మొదలు పెడతాం కాబట్టి రేపు ఫుల్ ముగ్గులు ఉంటాయి, ఇంకా కలర్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు నైటే ఇంకా పండగ అయితే చేసుకుంటున్నాం అనమాట. భోగి రోజు నైటు అయితే ఈ విధంగా అయితే వీళ్ళు మెట్ల కింద పొయ్యి అయితే పెట్టుకున్నారు. సో ఇప్పుడు చలి ఉంటుంది కదా పైన, అయితే మేము మధ్యాహ్నం పైన పెట్టినాం పొయ్యి. అయితే ఇప్పుడు చలి ఉంటుంది కాబట్టి మెట్ల కింద అయితే పెట్టినారు అనమాట. సో ఫైనల్గా ఇట్లా అయితే కష్టపడుతున్నారు. ఇక వాళ్ళ కష్టానికి అయితే ఒక లైక్ వేసుకోండి. ఇంకా మా చిన్న పాప ఒక సైడ్ సతాయిస్తుంది అనేసి నేనైతే పడుకోవడానికి అయితే వెళ్తున్నా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye.